అనగనగా నందనవనం అనే గ్రామంలో ఇద్దరు మహిళలు ఉండేవారు, సీతమ్మ మరియు రేణుక. సీతమ్మ వయసులో పెద్దదైనా ఎంతో జాలి దయగల మనిషి. ఎప్పుడూ ఇతరులకు సహాయం చేసేది. రేణుక మాత్రం తెలివైంది, కానీ డబ్బు మీద ఆశ ఎక్కువ. సీతమ్మ ఇంటి వెనుక ఒక పాత మామిడి చెట్టు ఉండేది. ప్రతి వేసవిలో అది నిండా పండ్లతో ఉండేది. సీతమ్మ ఆ పండ్లను ఎప్పుడూ అమ్ముకునేది కాదు. తన పొరుగువారికి, పిల్లలకి, దారిన పోయేవారికి ఉచితంగా పంచేది. ఒకరోజు రేణుక మనసులో ఇలా అనుకుంది, ఈ పండ్లన్నీ నాకు దొరికితే ఎంత డబ్బు సంపాదించుకోవచ్చో అని. ఆ రాత్రి రేణుక ఒక మాంత్రికుడి దగ్గరకు వెళ్ళి ఆ మామిడి చెట్టు తన ఇంటికి కావాలని అడిగింది. మాంత్రికుడు ఆమెకు ఒక మాయా ఉంగరాన్ని ఇచ్చాడు. ఇది వేసుకుంటే చెట్టు నీ వైపు వంగుతుంది అని చెప్పాడు. రేణుక ఆ ఉంగరం వేసుకొని నిద్రపోయింది. ఉదయం లేచి చూస్తే చెట్టు నిజంగానే వంగి పండ్లన్నీ రేణుక పెరట్లో పడి ఉన్నాయి. రేణుక చాలా సంతోషించింది. కానీ ఒక కష్టం వచ్చింది. చెట్టు వంగడం వల్ల దాని నీడ పూర్తిగా సీతమ్మ ఇంటిపై నుంచి వెళ్ళిపోయింది. ఎండ వేడికి సీతమ్మ ఇల్లు వేడెక్కిపోయింది. ఆమె ఆరోగ్యం కూడా చెడిపోయింది. రేణుక మొదట్లో పట్టించుకోలేదు. కానీ ఆ రాత్రికి ఆమె పెరట్లో పడిన మామిడి పండ్లన్నీ రాళ్లుగా మారిపోయాయి. అప్పుడు రేణుకకు మాంత్రికుడు మాట గుర్తొచ్చింది, దురాశ అనేది నీడను కూడా నాశనం చేస్తుంది అని. తన తప్పు తెలుసుకొని రేణుక వెంటనే ఆ ఉంగరాన్ని తీసి పాడేసింది. ఆ రాత్రికి మంచి వర్షం పడింది. చెట్టు మళ్ళీ చక్కగా నిలబడి యథావిధిగా ఇద్దరి ఇళ్లపై సమానంగా నీడ ఇచ్చింది. రేణుక వెళ్ళి సీతమ్మకు క్షమాపణ చెప్పింది. తన తప్పుని ఒప్పుకుంది. సీతమ్మ నవ్వుతూ ప్రేమగా ఇలా అంది, నీడను, సంతోషాన్ని నలుగురితో పంచుకునేవాడు నిజమైన ధనవంతుడు. నీతి: దురాశ ఎప్పటికీ నిజమైన సంతోషాన్ని ఇవ్వదు.